హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వరలక్ష్మీ వ్రతం రోజు చాలా తక్కువ టైంలో 9 రకాల నైవేద్యాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. 9 నైవేద్యాలే చేయాలని ఏమీ లేదండి. మనకున్న టైంలో మనం ఎన్ని చేసుకోగలమో అన్నీ చేసుకొని భక్తితో అమ్మవారిని పూజించుకుంటే సరిపోతుంది. అలాగే ప్లాన్ చేసుకొని ప్రిపేర్ చేసుకుంటే 9 ప్రసాదాలు అనేది చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. 9 ప్రసాదాలు అన్నీ చేయలేనప్పుడు ఒక 7 ప్రసాదాలు చేసుకొని మిగతా 2 ప్రసాదాలుగా వడపప్పు పానకం పెట్టుకున్నా సరిపోతుంది. నాకు టైం లేనప్పుడు నేను ఎప్పుడైనా అలానే చేస్తూ ఉంటాను. ఇక్కడ కూడా నేను 8 రకాల నైవేద్యాలు చూపించాను. ఒకటి మాత్రం వడపప్పు పెట్టుకోవచ్చని చెప్పాను. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను ముందు రోజు నైటు తెల్ల శనగల్ని ఒక కప్పు వరకు నానబెట్టుకున్నాను. అలాగే పూర్ణం బూరెల కోసం ఇప్పుడు ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నాను నేను ఇక్కడ. దానికి గాను 3/4 వరకు మినప్పప్పు రెండు ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. రేషన్ బియ్యం కాబట్టి కొంచెం ఎక్కువగా వాష్ చేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు వడలకు గాను ఒక కప్పు వరకు నానబెట్టుకున్నాను. ఇవన్నీ ముందు రోజు నైటు ఒక 6 to 7 hours వరకు నానబెట్టుకున్నాను. ఇక్కడ పొంగల్ కోసము 1 గ్లాస్ వరకు రైసు, అలాగే 3/4 గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు అనేది హాఫ్ గ్లాస్ కూడా సరిపోతుంది. నేను ఇక్కడ కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఈ రెండింటిని వాటర్ పోసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. అలాగే పూర్ణం బూరెల కోసము పచ్చిశనగపప్పుని ఒక 1 అవర్ ముందు నానబెట్టుకోవాలి. నేను 1 అవర్ ముందు నానబెట్టాను. ఇలా నానబెట్టిన ఈ పచ్చిశనగపప్పుని బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఉడకపెట్టుకుంటున్నాను. దీనికి గాను 1 కప్పు పచ్చెనపప్పుకి 1.5 కప్పు వాటర్ పోసుకొని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే మరొక స్టవ్ మీద మరొక కుక్కర్ని తీసుకొని దానిలో శనగలను కూడా ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ప్రెజర్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా రెండింటి స్టవ్ మీద రెండు పెట్టుకున్నాము అంటే టైం అనేది సేవ్ అవుతుంది, త్వరగా చేసుకోగలము. ఈ రెండు ఉడికేలోపు ఇప్పుడు నైట్ నానబెట్టుకున్న రైస్ని మినపప్పును తీసుకొని ఒక 3-4 సార్లు బాగా వాష్ చేసుకొని వాటర్ అంతా డ్రైన్ అవుట్ చేసిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ లూజ్గా కాకుండా సెమీ థిక్నెస్లో ఉండాలి. అలానే గట్టిగా కాకుండా మధ్యలో ఇక్కడ చూపిస్తున్న విధంగా బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి.
ఇలా రావాలి అంటే మధ్య మధ్యలో వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఒక్కసారిగా వాటర్ పోసామంటే లూజ్గా వచ్చేస్తుంది బ్యాటర్ అనేది. అలాగే మనం ఎంత బాగా పట్టినా బియ్యం అనేది కొంచెం పలుకులు పలుకులుగానే తగులుతూ ఉంటుంది. పర్వాలేదు, క్రిస్పీగా ఉంటుంది మనం పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు వడపిండిని రెడీ చేసుకుందాము. దీనికి కాను మినపప్పుని మిక్సీ జార్లో వేసుకొని వాటర్ అనేది ఒక 200 ml వరకు యాడ్ చేశాను. వడపిండి బ్యాటర్ కానీ చూసారంటే మనం గ్రైండర్లో వేసుకుంటే బ్యాటర్ అనేది ఎలా వస్తుందో అలా వచ్చింది. ఇలా కానీ పిండిని అనేది పట్టుకున్నాము అంటే అచ్చం మనము హోటల్లో వచ్చినలాగే వడలు అనేది మెదుపొడల్లాగా వస్తాయి. ఈ బ్యాటర్ని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మనకి పూర్ణం బూరెలకి వడకి బ్యాటర్ అనేది రెడీ అయ్యింది. ఈ లోపల కుక్కర్లో పెట్టాం కదా, అవి కూడా విజిల్స్ వచ్చి ఉడికాయి. ఇప్పుడు పొంగల్ కోసము రైస్ని పెసరపప్పుని బాగా వాష్ చేసుకొని దీనిలో మనం రెండు కలిసి 1 3/4 కప్పు వరకు తీసుకున్నాం కాబట్టి దీనికి గాను 3 కప్పుల వాటరు అలాగే 2 కప్పుల వరకు పాలనేది వేశాను. దీన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. దీనితో పాటు మనము ఇప్పుడు పులిహోరకి దద్దోజనాకి రైస్ అనేది మరొక స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉడికిన వాటిని ఇక్కడ 5 విజిల్స్ వరకు పెట్టాం కాబట్టి పప్పు అనేది చాలా మెత్తగా ఉడికింది. దీన్ని డ్రైన్ అవుట్ చేసుకున్న తర్వాత ఈ పప్పుని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. దీనిలోనే ఒక కప్పు పప్పు తీసుకున్నాం కాబట్టి దానికి ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకోవాలి. బెల్లం అనేది నేను మిక్సీలో పట్టుకుంటున్నాను. ఇలా మెత్తని పేస్ట్ చేసుకోవాలి. బెల్లం అనేది మనము ప్యాన్లో వాటర్ పోసుకొని వాటిని కరిగించుకొని కూడా చేసుకోవచ్చు, కానీ టైం ఎక్కువగా తీసుకుంటుంది అలాగని చేసామంటే. అందుకని రెండు మిక్సీ పట్టామంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది. ఇక్కడ శనగలు కూడా బాగా 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టాం కాబట్టి శనగలు కూడా బాగా ఉడికాయి. వీటిని కూడా డ్రైన్ అవుట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ప్రిపేర్ చేసుకునే లోపు ఇక్కడ పొంగల్కి కూడా రైస్ అనేది బాగా ఉడికింది. దీనిలో నేను 2 కప్పుల వరకు బెల్లాన్ని యాడ్ చేశాను. ఈ బెల్లం అనేది బాగా కరగాలి. ఇక్కడ చూపించిన కొలతల్లో కానీ పొంగల్ ప్రిపేర్ చేసుకున్నారంటే చల్లారినా కూడా పొంగల్ అనేది గట్టి అవ్వదు. కొంచెం లైట్గా బెల్లం అనేది కరగాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. దీన్ని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఇలా బాయిల్ వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. ఈ నెయ్యి బాగా మెల్ట్ అయ్యేంత వరకు వేయించుకొని దీనిలో జీడిపప్పు. ఈ జీడిపప్పు అనేది ఒక 1 మినిట్ వేగిన తర్వాత వేసుకోవాలి. రెండు ఒకేసారి కానీ వేసాము అంటే ఈ ద్రాక్ష అనేది తొందరగా వేగుతాయి కాబట్టి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ జీడిపప్పును కొంచెం వేయించుకున్న తర్వాత ద్రాక్ష అనేది వేసుకోండి. ఈ రెండు వేసి బాగా కలుపుకున్న తర్వాత దీనిలోనే కొబ్బరి ముక్కలు అనేది కొంచెము వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇలా నేను కొంచెం కొబ్బరి ముక్కలు అనేది యాడ్ చేశాను. ఇలా ఫస్ట్ పొంగల్ అనేది రెడీ అయిపోయిందండి. అలాగే రైస్ కూడా రెడీ అయింది. ఈ రెండు ప్రసాదాలను పక్కన పెట్టుకొని ఇప్పుడు పూర్ణం బూరెల కోసము ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని, నెయ్యి బాగా కరిగిన తర్వాత మనం బ్లెండ్ చేసుకున్న ఈ పప్పును అనేది వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని ఈ పప్పును అనేది ఉడికించుకోవాలి, లేదంటే మాడిపోతుంది. పప్పు బెల్లాన్ని రెండు మిక్సీ పట్టి కున్నాం కాబట్టి ఇక్కడ ఎక్కువ టైం పట్టదు. ఒక 5 మినిట్స్ లోపల పప్పు అనేది దగ్గరికి వచ్చేస్తుంది. చూసారా, చాలా తక్కువ టైంలో పప్పు అనేది ఇలా దగ్గరకు వచ్చింది. మనం బెల్లాన్ని కానీ ఇలా కరిగించి చేసుకున్నామంటే కొంచెం టైం అనేది ఎక్కువ పడుతుంది. ఇలా టైం సేవ్ చేసుకోవడానికి ఇలా రెండింటిని మిక్సీ పట్టుకొని చేసుకొని టైం అనేది సేవ్ అవుతుంది. ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడిని యాడ్ చేశాను. ఇలా పప్పు అంతా దగ్గరికి రాగానే ఈ పప్పుని ఒక ప్లేట్లో తీసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పూర్ణం బూరెలకి పప్పు కూడా రెడీ అయిందండి. ఇది చల్లారేలోపు ఇప్పుడు ఇక్కడ రైస్ని ఉడకబెట్టుకున్నాం కదా, రైస్ని కూడా చల్లార్చుకున్నాను. ఈ రైస్ని రెండు భాగాలుగా చేసి ఒక కప్పు దద్దోజనం కోసము ఒక బౌల్లో తీసుకోవాలి. దీనిలో నేను ఒక హాఫ్ లీటర్ వరకు పెరుగు అనేది యాడ్ చేశాను. పెరుగు అనేది ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. అలాగే ఒక చిన్న కప్పు బౌల్లో పాలు అనేది యాడ్ చేశాను. ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేశాను. ఈ బౌల్లో ఆ బౌల్ నిండా నేను పాలు అనేది యాడ్ చేశాను. ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు పులిహోరకి దద్దోజనాకి పోపు అనేది పెట్టుకుందాము. దీనికి గాను ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం ఒక 1 మినిట్ వేయించుకున్న తర్వాత దీనిలోనే ఒక 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే చిన్న ముక్కలు అల్లము వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని అన్నీ ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 ఎండుమిర్చిని వేసుకోవాలి. చిటికెడు ఇంగువని యాడ్ చేశాను. ఇవన్నీ కొంచెము ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఈ తిరమాతని పెరుగులోకి వేసుకోవాలి. ఇలా పెరుగులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దద్దోజనం అనేది రెడీ అయిపోయింది. పులిహోరకి ఇప్పుడు పోపుని వేసుకుందాము. ఈ ప్రసాదానికి గాను ముందు అదే బాండిల్లో ఆయిల్ వేసుకొని ఆవాలు ఒక హాఫ్ కప్పు, జీలకర్ర హాఫ్, మినపప్పు హాఫ్, అన్నీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. అలాగే పచ్చెనపప్పు కూడా. ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్ వరకు గ్రౌండ్ నట్స్ని వేసుకున్నాను. కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక 4 ఎండుమిర్చి. ఇవి ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకున్నాను. అలాగే జీడిపప్పును కూడా వేసుకోవాలి. జీడిపప్పు అనేది మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ వేసుకోండి. ఇంగువను కూడా ఒక చిటిక వేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత లాస్ట్లో మెంతులు ఆవాల పొడి అనేది వేసుకోవాలి. మెంతులు ఆవాల పొడి వేసుకొని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. నేను ఎక్కడ లెమన్ రైస్లో మెంతులు ఆవాల పొడి వేసి చేయడము చూడలేదండి, కానీ ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అనేది ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. దీనిలో నేను ఒక 3 నిమ్మకాయల్ని రసం తీసుకొని 3 నిమ్మకాయలు యాడ్ చేశాను. అలాగే ఒక 1.5 టేబుల్ స్పూను సాల్ట్ అనేది వేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పేస్ట్ని రైస్లో కలుపుకోవాలి. ఇలా రైస్లో ఈ పేస్ట్ అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ప్రసాదానికి పులిహోర కూడా రెడీ అయ్యింది. ఈ పులిహోరను కూడా పక్కన పెట్టుకొని వడలు, పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకోవాలి. దీనికి గాను స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు వడపిండిలో కొత్తిమీర, అలాగే ఒక పచ్చిమిర్చి, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, సాల్టు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత వడలు వేసుకోవాలి. ఇక్కడ పిండి అనేది చాలా లూజ్గా ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా పిండి చేతికి తీసుకున్న తర్వాత ఏదైనా ఒక పాల ప్యాకెట్ తీసుకొని ఆ ప్యాకెట్ మీద ఇలా పిండిని స్ప్రెడ్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటేనే మనకి హోటల్ స్టైల్లో వచ్చిన మెదుపు వడల్లాగా వస్తాయి. ఇలా ఆయిల్ అనేది ఫ్రై చేసుకొని ఆయిల్లో ఇలా డిప్ చేసుకోవాలి. అలాగే చేత్తో కూడా చూపిస్తున్నాను నేను ఇక్కడ. చేత్తో ఇలా స్ప్రెడ్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా అన్నీ ఒకసారి వేసుకున్న తర్వాత వడ అనేది వేయగానే గరిటె పెట్టి తిప్పకూడదు. ఒక 2 మినిట్స్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వదిలిపెట్టి తిప్పితే అప్పుడు అంటుకోకుండా ఉంటాయి. ఇలా అన్నీ ఒకసారి వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు వదిలేసి తర్వాత గరిటె పెట్టి తిప్పుకోవాలి.
అలాగే టైం కానీ ఉంటే ఫ్రీజర్లో ఒక 1 అవర్ ఈ బ్యాటర్ని పెట్టుకొని తర్వాత వడలు కానీ చేసామంటే పర్ఫెక్ట్ హోటల్ స్టైలు మెదుపొడలు అనేది వస్తాయి. మనం ఇక్కడ ప్రసాదాల కోసం చేసుకునేటప్పుడు అంత టైం ఉండదు కాబట్టి అప్పటికప్పుడు చేసుకుంటాం కాబట్టి నేను మిక్సీలో ఎలా అయితే పట్టానో అలా కానీ పట్టుకొని చేశారంటే అలా కూడా ఇలా వడలు అనేది బాగా పొంగి మెదుపొడల్లాగే వస్తాయి. ఇలా రెండు సైడ్లు వేయించుకున్న తర్వాత ఈ వడల్ని ఇలా పక్కన తీసి పెట్టుకొని ఇలాగే మిగతా వడలు కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వడలు అనేది రెడీ అయ్యాయండి. ఇప్పుడు పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను పిండిని తీసుకొని మనకి ఇష్టమైన సైజులో ఉండలు చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజులో ఉండలు చేస్తున్నాను. ఇలా నేను ఒక 6 ఉండలు అయితే రెడీ చేసుకున్నాను, ఎక్కువగా చేసుకోలేదు. ఇక్కడ నేను ఇంకొకటి చెప్తాను అండి, మనము ప్రసాదాలుగా ఎంతవరకు పెడతామో అన్నీ తీసుకోండి. అన్నీ ఒక్కసారిగా చెయ్యాలి అంటే చెయ్యలేము. మనకి ఎంత క్వాంటిటీ చేసుకోగలము అంత క్వాంటిటీలో చాలా తొందరగా చేసుకోవచ్చు. నేను అన్నీ ఇక్కడ దేవుని కోసము ఎంత అవసరమో అంతే ప్రసాదాలు రెడీ చేస్తున్నాను. తర్వాత పూజ అంతా ప్రశాంతంగా చేసుకున్న తర్వాత మిగిలినవి చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక 6 ఉండలు చేసుకున్నాను. 6 ఉండలు కాను ఇలా పిండిలో డిప్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ మనం ఎంత బాగా వేసినా కానీ ఒక్కొక్కసారి లోపల పూర్ణం అనేది బయటికి వచ్చేస్తుంది. ఇలా స్పూన్తో చూపించానండి, ఇలా వేలుతో కూడా వేసుకోవచ్చు. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. వేసుకోగానే గరిటె పెట్టి తిప్పకుండా ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత సెకండ్ సైడ్కి తిప్పుకోవాలి. ఇలా అన్నీ మీడియం టు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. అప్పుడే ఈ పూర్ణం బూరెలు అనేది బాగా వేగుతాయి. ఇలా రెండో సైడ్ కూడా వేయించుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా 2 సైడ్స్ బాగా వేగిన తర్వాత నేను ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెము కలర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవచ్చు. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని కూడా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు పూర్ణం బూరెలు కూడా ప్రసాదానికి రెడీ అయ్యాయండి. ఇప్పుడు పెరుగు వడలు రెడీ చేసుకుందాము. దీనికి గాను 1 కప్పు వరకు పెరుగు, అలాగే పావు కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేశాను. ఎక్కువ లూజ్ ఉండకూడదు, మజ్జిగలాగా ఉండకూడదు, కొంచెం గట్టిగా ఉండాలి. దీనిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ గోరువెచ్చని నీటిలో ఒక 4 వడలు అనేది వేసుకొని కొంచెం ఇలా లైట్గా ప్రెస్ చేసుకొని ఈ వడలు అనేది పెరుగులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇక్కడ నేను 4 వడలు అనేది తీసుకొని ఇలా పెరుగులో వేసుకున్నాను. ఈ 4 వడలకు గాను ఒక కప్పు పెరుగు, అలాగే ఒక పావు కప్పు వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పెరుగు వడలకి అలాగే మనం శనగలకి రెండిటికి తాలింపు వేసుకుందాము. దీనికి గాను ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, పోపు దినుసులన్నీ వేసుకున్న తర్వాత ఒక సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, అలాగే సన్నగా తరిగిన అల్లము ముక్కల్ని, కరివేపాకు వేసుకోవాలి. ఇలా అన్నీ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ తాలింపు అనేది పెరుగు వడలో కలుపుకోవాలి. ఇలా పెరుగు వడలో కలుపుకున్న తర్వాత ప్రసాదానికి పెరుగు వడ కూడా రెడీ అయిందండి. ఇప్పుడు శనగల కోసము ఇక్కడ ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, అలాగే ఒక 3 పచ్చిమిర్చి వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోనే పచ్చి కొబ్బరి తురుము ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి ఫ్రై చేసుకొని ఇప్పుడు ఉడకబెట్టుకున్న శనగల్ని కలుపుకోవడమే. ఇలా ఈ శనగలు అనేది ఒకసారి కలుపుకొని 1 మినిట్ వేయించుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బాండెల్లో నెయ్యి వేసుకొని నెయ్యిలో జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు పాయసానికి రెడీ చేసుకుంటున్నామండి. ఈ జీడిపప్పు కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే ద్రాక్ష, ఎండు ద్రాక్ష వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసుకున్న తర్వాత వీటి పక్కన తీసి పెట్టుకొని ఈ నెయ్యిలోనే ఒక హాఫ్ లీటర్ వరకు పాలు అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ పాలు అలాగే ఒక 1 కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేశాను. ఇక్కడ నేను ఒక 3/4 వరకు రోస్టెడ్ సేమియా తీసుకున్నాను. ఈ 3/4 కప్పు కొలతకు గాను ఒక హాఫ్ లీటర్ పాలు అలాగే ఒక కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకున్నారంటే సేమియా పాయసం అనేది చల్లారినా కూడా గట్టిగా ఉండదు, లూజ్గానే ఉంటుంది. ఈ కొలతలో కానీ మీరు తీసుకున్నారు అంటే సేమియా అనేది రోస్టెడ్ తీసుకున్నాం కాబట్టి సేమియాను కూడా వేయించిన అవసరం లేదు. ఇక్కడ సేమియా అనేది ఇలా పట్టుకొని చూస్తే ఉడికినట్టు అర్థమవుతుంది. ఈ స్టేజ్లో ఒక హాఫ్ కప్పు వరకు పంచదారని వేసుకోవాలి. ఈ పంచదార కూడా కొంచెం బాగా కరిగిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ ఈ పాయసాన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ లైట్గా బాయిల్ అవుతుంది కదా, ఆ స్టేజ్ వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారా, పాయసం అనేది చాలా లూజ్గా ఉంది. ఇలాగాని ప్రిపేర్ చేసుకున్నాము అంటే చల్లారినా కూడా గట్టిగా అవ్వదు, లూజ్గానే ఉంటుంది. ఇప్పుడు పాయసం ప్రసాదానికి పాయసం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు 9వ ప్రసాదంగా వడపప్పు పానకాన్ని పెట్టుకోవచ్చు టైం లేదనుకున్నప్పుడు. ఇలా చాలా తొందరగా టైం సేవ్ చేసుకుంటూ ప్లాన్ చేసుకుంటూ చాలా త్వరగా చేసుకోవచ్చు 9 ప్రసాదాలు అనేది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆరు కిచెన్ అండ్ బ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.